Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో అంగళ్ళ మార్కెట్ ఈరోజు టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అంగళ్ళ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ అంగళ్ళ మార్కెట్లో ఈరోజు వచ్చిందను మంగళవారము 27వ తారీఖున మే నెల 2025వ సంవత్సరం. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 100 నుంచి 180 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది friends. Second quality Angalla market. First quality top and top rate చూసుకుంటే కనుక 250 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఈరోజు అంగళ్ళ మార్కెట్ టాప్ ధర. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో టాప్ ధర 250. రేటు కానీ పెరిగితే కనుక నేను మొలకల చెరువు వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొలకల చెరువు మార్కెట్లో తెలియజేస్తాను. సరుకు ఎక్కువ రావటం వల్ల అంగళ్ళ మార్కెట్కి కొంచెం రేట్లు అనేది డౌన్ అయినాయి అన్నమాట. ఈరోజు సరుకు ఎక్కువగా వచ్చింది. Okay friends, thank you for watching.